నీకు ఇప్పటికీ నిజం అర్థం కాదు నా వయసు ఎంత.
ఉమ్,
రెండు పాస్పోర్ట్ లో నేను పుట్టే ఊరు ఒకటి దానికి రాజస్థాన్ ఉంటది, ఒకటి దాంట్లో నేను హైదరాబాద్ లో ఉంటాను.
ఉమ్, ఉమ్,
ఎంత స్కామ్ ఉన్న పాస్పోర్ట్ నాది, కానీ still I travel I travel all around the world and come back.
Um.
I was pure scamster మామ, నేను అబద్ధం ఆడను నీ దగ్గర.
పొద్దున్న లేస్తే మనుషులతోనే పని చేసుకుంటాం కదా.
అవును.
మనుషులు ఎవరు?
సరే, I love you.
ఉమ్,
కొంచెం రొమాంటిక్ మాట్లాడదామా?
ఉమ్,
వద్దులే అది. సమ్ టైమ్స్ నాకెలా అనిపిస్తుంది అంటే మన ఇద్దరము డిబేట్ కి ఎలా కూర్చోగలుగుతామో ఒకరినొకరితో, ప్రేమ మాటలకి ఎలా కూర్చోగలుగుతామే అని చెప్పి ఫీలింగ్ వస్తుంది తెలుసా.
ఉమ్.
నాకు నా చెయ్యి నీ జుట్టు మీద పెట్టాలని ఉంటది, దగ్గర తీసుకోవాలని ఉంటది, కౌగిలించుకోవాలని ఉంటది, హార్ట్ బీట్ వినాలని ఉంటది. I want to listen to your breath. నువ్వు పడుకునేటప్పుడు చూడడం ఇష్టము. ఎంత మంచిగా పడుకుంటావు, ప్రశాంతమైన నిద్ర, సాఫ్ట్ బాడీ ఉంటది, సెన్సిటివ్. అసలు ఎంత బేబీ మాయిశ్చరైజర్ అంటే చిన్నప్పుడు మాయిశ్చరైజర్ బాగా ఎక్కువ వేసారేమో. కళ్ళు ఎంతో బాగుంటాయి అసలు, కృష్ణుడు లాంటి కళ్ళు తెలుసా. బా ఆ నిజంగా చాలా బాగున్నాయి.
ఏంటి?
ఆ నేనే నిజంగా బాగుంటావు, చాలా అందంగా ఉంటావు, చాలా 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 అందంగా ఉంటావు. నవ్వు ఇంకా బాగుంటది, స్కిన్ ఇంకా సాఫ్ట్ గా ఉంటది. మళ్ళా బంప్ వస్తా ఉంటది చేలో, ఆర్మ్ బంప్ ఉంటది కదా బైసెప్స్ the, అది వస్తా ఉంటది అలా పెట్టుకుంటే అలా స్లైట్ గా.
ఉమ్,
And once you are gone to sleep, but బయట భూకంపం వచ్చిన మార్నింగ్ చూద్దాంలే, ఇప్పుడు పడుకుందాం. అసలు ప్రశాంతమైన లైఫ్, అసలు one straight line life. No cigarette, no మందు, నో ఎక్స్ట్రా తప్పు అలవాట్లు, నో ఫాల్తు గాసిపు, నో ప్రపంచము. నేర్చుకుందామా, ముందుకెళ్దామా, ఎలా ముందుకెళ్ళిపోవాలి, ఇలా ఆలోచిస్తే లక్ష మంచి క్వాలిటీస్ ఉన్నాయి. Five years back we had liquor license business.
Um,
Okay, liquor business లో లైసెన్స్ వేరే వాళ్ళకి ఉంటది, షాప్ మనకు ఉంటది. ఓకే, ఆ ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ నెలకి నేను పదివేలు సంపాదించుకున్నానంటే వాళ్ళకున్న షేర్ వాళ్ళకి వెళ్ళిపోవాలి.
ఉమ్,
ఓకే, ఇప్పుడు ఇదే లైసెన్స్ నేను వెళ్ళి కొనాలి అనుకుంటే నాకు రాదు, వయసు లేదు.
ఉమ్,
రెండోది ఏంటంటే దానికి టెండర్ ఫిల్ చేసుకోవాలి. మూడోది ఏంటంటే ఆ టెండర్ కూడా చాలా బొమ్మిని తిమ్మిని ఉంటాయి, అది ఆ గేమ్ అంతా ఎవరు స్ట్రైట్ గా ఆడరు.
ఉమ్,
So it was almost like we were under somebody we were under somebody and వాళ్ళ కోసం మనం పని చేసాం. ఓకే, వాళ్ళకి షేర్ బిజినెస్ లో ఉండి వర్క్. ఓకే, మళ్ళీ ప్యూర్ అది అదొక వేరే లెక్క టైప్ బిజినెస్ అన్నమాట. ఓకే.
హ్మ్.
సో అది చేసిన తర్వాత ఆహ్, the owner suddenly expired. Okay.
హ్మ్.
So ఏమైందంటే బిజినెస్ టోటల్లీ మనకి ట్రాన్స్‌ఫర్ అయిపోయింది.
అబ్బో!
బేసిక్‌లీ ఇన్ that business ఆ బిజినెస్ మనకి ట్రాన్స్‌ఫర్ అయింది. ఆ ట్రాన్స్‌ఫర్ అయిపోయిన తర్వాత ఏమైంది, ఆడు కొడుకొచ్చేసి he was literally tracing me. Where is this girl who is running this? Okay. Because exactly తండ్రి తర్వాత కొడుకుకే పోవాలి కదా!
హ్మ్.
ఆ కొడుకుకి పోవాలి అనుకుంటే అది అది నేను ఇవ్వాలి దలుచుకోలే యాక్చువల్లీ అప్పుడు.
హ్మ్.
అప్పుడు డబ్బు కకృతి పడి I so much of money is coming, liquor వెనకాల ఉండే డబ్బులు అసలు పిచ్చి పిచ్చిగా ఉంటదని చెప్పేసి అసలు I want this business, I want this business, I want this business అని చెప్పేసుకొని అసలు I did not give him. Because అదంతా కాంటాక్ట్స్ నాకు వచ్చేసింది కదా!
హ్మ్.
నీ బిహాఫ్ లో నేను పని చేసుకుంటున్నాను అనుకుంటే okay, whatever is you whatever you are entitled for అది నాకు వచ్చేస్తది.
అవును. హ్మ్.
వెదర్ it is knowledge, డబ్బులో, పనియో, కాంటాక్ట్స్ అదంతా నాకు వచ్చేస్తది. సో అప్పుడు కొన్న డబ్బు మీద కకృతి పడి I did not give that business to him.
హ్మ్.
I was like మనమే డీల్ చేద్దాం, మనమే క్లోజ్ చేద్దాం, అది ఇది ఇది చెప్పేసుకొని నేనే బ- మధ్యలో నుంచొని I was like no we will do it అని చెప్పేసుకొని నేను బాని కూడా చెప్పాను, will do this, continue this, will not give it to him. I was not ready to give that space also to him.
హ్మ్. హ్మ్.
He was wanting that, but mutual గా కాన్సెప్ట్ మాట్లాడేసుకుని he wanted to take over. Because ఇప్పుడు మాకుండే వయసుకి ఆ, మనకంత కనిపించింది అనుకో, అసలు ఏమీ లేనట్టు ఉంది కదా.
okay.
ఆకలితో దే- జేబులే ఖాళీ ఉన్నప్పుడు వేరే వాళ్ళతో పని చేసేటప్పటికి నాకు నెలకి మూడు లక్షలు వచ్చేటప్పటికి నేను ఆలోచించేదాన్ని, అరే ఎందుకురా మనకంత మూడు లక్షల ప్లేస్ లో మనకు పది లక్షలు వస్తుంది అనుకుంటే నేను ఎందుకురా నీకు ఇస్తాను నాకుండే స్టాక్ కి.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు అదే లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి మనకు ట్రేస్ చేయలేక మనం వేరే వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టేసి used to run the business from behind. I used to I, like somewhere else, some some from other point of view, we used to get the stocks and everything. Okay, go down ఉంటది, హోల్సేల్ ఉంటది అక్కడ. So I used to deal it because the license was with that person and business was transferred to us.
హ్మ్.
Okay, అవి that man to literally wanted to kill me.
అబ్బో!
Literally. ఆ నిజమే అది. అది నిజంగా నా మెడ దగ్గర you never ఇప్పుడు గమనించలేదు నువ్వు, but I'm just saying that నా నా నెక్ లో ఒక లైన్ కట్ట మార్క్ ఉంటది. Literally it was like on the Madhapur junction. నేను జస్ట్ ఒక కార్ దిగి జస్ట్ నడుచుకుని ఇక్కడ నుంచున్నా, నడుచుకుని రెండు రెండు అడుగే వేసుకుంటాను బాగా అక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. Two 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 boys on bike, literally ఒక్కటి వచ్చేసి నా చైన్ దగ్గర లాగేసుకుని అసలు ఆల్మోస్ట్ కత్తితో నా చైన్ వల్ల నేను బతికిపోయాను అనుకో, just slight mark on it. అప్పుడు మాకు ఒక పెద్ద బాస్ ఉండేవారు. He said, Mitra stop it అమ్మ, వదిలేసి అమ్మ వదిలేసి మాకు మాకు పరిచయం ఉన్నోళ్ళు పెద్ద ఆయన, మళ్ళీ ఇది వేరే దాంట్లో ఉంటది అని చెప్పేసుకొని ఈ సైడ్ అమ్మ వదిలే,
ఎవరన్నారు? ఓకే. ఓకే. వెల్ విషర్ ఒకాయన చెప్పాడు ఇవన్నీ.
Is like అమ్మ వదిలే అమ్మ, మనకి ఇదంతా అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు నీకుండే వయసుకి నువ్వు వాళ్ళతో గొడవ కూడా పెట్టలేవు. అంటే ప్రతిసారి నాకు ఆ వయసు విషయం ముందుకు వచ్చేస్తది, నీకు అర్థమవుతుందా?
హ్మ్.
Even if I want to do something కొంచెం సరే అమ్మా మనకు మంచితనం ఎందుకు అని చెప్పినా ఆలోచించినా కూడా అది వదిలేసినా కూడా మాకు నాకుండే సర్కిల్ పెద్దోళ్ళు అందరూ ఎలా అంటారంటే, నువ్వు అమ్మాయివి, నువ్వు ఇలాంటివి ఎందుకు చేస్తున్నావు అంటే, ఇప్పుడు ఎవరికి తెలియదు కదా నాకు డబ్బు కావాలి,
అవును.
నాకు డబ్బు కావాలి. ఎందుకంటే శాశ్వతంగా బతికే సమాజంలో మాకు తిండి పెట్టలేని సమయం ప్లేస్ లో మాకు ఎవరి దగ్గర అయితే పని దొరుకుతుందో అట్లా పని చేసుకొని అవతల బిజినెస్ మాకు ఇచ్చేసి he expired. After that business is like almost in my hand. ఇప్పుడు నాకు నాకంత తెలివితేటలు ఉన్నా కూడా ఆ డబ్బు కకృతి పడేసి I did not leave it, నేను వదలలేదు.
హ్మ్.
అప్పుడు కూడా పెద్ద ఆయన వచ్చేసి he was like, no అమ్మా ఇదంతా వదిలేయమ్మా, ఇదంతా మనకి కరెక్ట్ కాదు, ఏ చెప్పినా సరే ఇలాంటి సంపాదన మీద నువ్వు ఇంక ఎంతసేపు ఉంటావు చెప్పు, వాళ్ళు నీకు ఎక్కడైనా పట్టుకుంటే ఏం చేస్తావు అని చెప్పి that was a conversation. And then అంటే వాళ్ళు మా మాకు మాకు కూర్చోబెట్టేసి మ్యూచువల్ లో కన్సెంట్ లో అది వాళ్ళకి ఇప్పించేశారు. వాళ్ళకి ఇవ్వడంలో కూడా I was not happy at all. అంటే నాకు అప్పుడు చాలా అహంకారం, అసలు నాతో లాక్కోగలుగుతారా అనేది ఒక thought process.
హ్మ్.
Then in due course of time I really realize that you know I earn so much. Okay, I earned X Y Z వేలో I earned it. But now what I feel is, you know, literally when they said no, as a woman that business is not good for you. Okay, నువ్వు ఫ్యూచర్ లో అయితే చేద్దాం అనుకుంటున్నావు అనుకుంటే ఈ బిజినెస్ లో కాదు, వేరే దాంట్లో చేసుకో, వేరే దాంట్లో చేసుకో. ఎందుకంటే రేపు ఎవరికైనా తెలిసిందనుకో, ఆ మిత్ర శర్మకి ఎట్టి వైన్స్ ఉన్నాయా అని చెప్పి మాట్లాడితే ఎలా ఉంటది, ఎంత గలీజ్ ఉంటది.
హ్మ్.
అప్పుడు నాకేంటి, నాకు డబ్బే కావాలి, నాకు అంత బుద్ధుండేది కూడా కాదు దట్ అవునా ఈ వైన్స్ అది కాదు అని చెప్పి.
హ్మ్.
ఓకే, నాకు పని దొరికిందా, నేను పని చేశాను, నాకు డబ్బులు. ఓకే, because అప్పటికే you know I I was like I worked under so many very V V I P candidates, even for foreigners I have worked. Okay, and where I've seen they're so freaking rich. Okay, వాళ్ళకి ఒకటే కావాలి, they need loyalty. That is the reason I all the time keep telling you, no, loyalty, loyalty. It's all because I've learned that. I have learned that from, you know, from the most V V I P candidates that if you are just loyal to them, okay, just loyal to them, you can be the part of the success and the money they have earned. Just be a part of their loyalty and they'll give you everything.
హ్మ్.
It's because ఎంత పెద్ద అబ్బో మస్తుగా
ఇస్తారా? ఇవ్వలేనోళ్ళు కూడా ఉంటారు కదా!
నేనేమంటాను, ఇవ్వలేని వాళ్ళతో మనం ఎందుకు ట్రావెల్ అవుతాం,
ఆ!
మ్యాటర్ అది. ఇప్పుడు నేను ఒకటి చెప్తా, ఓకే, ఎలా చెప్పాలి దీన్ని? ఇప్పుడు what you are seeing today is not today's work, no.
అవును.
So many years నుంచొని మనం అక్కడ పని చేసాము, అక్కడ నుంచాము. You tell me, ఏం పని అయితే నేను చేయలేదు, ఏం పని నేను చేయలేదు. నుంచొని యాక్టింగ్ నుంచి వాడి దగ్గరికి వెళ్ళేసి, ఇక్కడ దగ్గరికి వెళ్ళేసి, అది చేసుకొని ఇది చేసుకొని, అక్కడ పంపించి ఇక్కడ పంపించి, అలా చేసి అలా చేసి, ఇక్కడ నుంచి డబ్బు తీసుకొని అక్కడికి పోయి, అసలు సగం జీవితం నాకు అనిపించింది till now I did manipulation only. That is the reason I got bored with manipulation. My reality is that ఇప్పుడు ఒక మంచి ఒక ఒక చిన్న పిల్లడికి చాక్లెట్ తిను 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 అంటే ఒకరోజు వాడికి చాక్లెట్ నుంచి విరక్తి వచ్చేస్తుంది.
హ్మ్.
My my whole conversation is my whole conversation is nine to five job చేసిన వాళ్ళు ఎంత ప్రశాంతంగా బతుకుతారు. ఎందుకు? ఎందుకంటే they know what work they are doing, they have to do the same job. Okay, there is no creativity, there is no difference in the working pattern, there will be no change in whatever they are doing. Okay, మహా అయితే నువ్వు లాయల్ గా ఆ కంపెనీకి పని చేసావు అనుకో, సంవత్సరానికి రెండు సంవత్సరానికి నీకు వచ్చేసి ఒక హైక్ ఉంటుంది. But they have no brain pressurizing work. Okay, they just have to give output for the work they already know.
అవును.
But here is like
If I tell you పద ఎక్కడికైనా బయటికి వెళ్దామంటే యూల్ బి లైక్ నో, పనులు ఉంటాయి, ఎందుకు బయటకు పోవాలి అంటే you are like that.
హ్మ్.
But అలా కూడా కాదు that you will be like interested. ఏం చేద్దామని అనుకుంటున్నావు జీవితం చెప్పు? ఎంత ఎంత ఆ, రసికరాజు రాకుండా ఉండడం అంటే ఎలా పాసిబుల్ అది? ప్రేమించాలి మనసులో లేదా?
అలా ఏం లేదు గానీ.
మరి ఎప్పుడు అడుగుతావు, ఎప్పుడు చేద్దాము, ఎప్పుడు ఏంటి
హ్మ్.
ఏంటి పరిస్థితి? హర్ష సాయి హర్ష సాయి కాదు, నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు. నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే. కానీ harsha sai మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా, నువ్వు ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను, నేను నీ వైపు చూడను. ఓ మేరీ విశ్వామిత్రుడు,
హ్మ్.
ఏంటి ఏంటి గోల, వయసు పోతుంది. అవును మరి, you are telling it on my face. సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది. అరే భయ్యా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది. అరే వయసు కూడా పోతుంది. Sorry, I my loud. ప్రేమించాలి మనసులో లేదా? అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా? ఇప్పుడు చెప్పు. అలా ఏమీ లేదు, అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా. చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు? You are like నువ్వేం చేయాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు.
సరే, take your time to think about it. నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను?
అదే అది కానీ.
ఆ మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను. ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు, అమ్మాయిలు మాట్లాడరు. అది కూడా నేను blank you know like you know మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి, అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి, అప్పుడే దానికి విలువ. అలా కూడా కాదు that you know you start feeling raunchy, you start feeling excited, start feeling నాకు చేయాలని ఉంది, అవన్నీ కూడా ఉండవు మన దగ్గర. And you'll be like, I'm very boring person, very very boring person. అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి, ఓకే నాకు అర్థమైపోవాలి. And I'm dealing with a very boring person, so that నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దట్ అక్కడ నుంచి వస్తుంది, దానికి కౌగిలిస్తాను, నీకు దగ్గర తీసేసుకుంటాను, నీకు ముద్దు పెట్టేస్తాను, అవన్నీ ఏమి ఉండవు. నాకు తెలుసు, నాకు తెలుసు. क्या चाहते हो तुम, बताओ मुझे, बताओ तुम्हारे मन में क्या चल रहा है, कुछ तो बोलो।
ఓకే.
అండ్ ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే, అది నేను నే- నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే, అమ్మ గుర్తుపెట్టుకో, ఒక్కడవతలోని బావిలో తోయడానికి ఇంకో గిరి పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎవడు ఉండడు.
కాదు మీరు
నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను, నాకు అవసరం లేదు. అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం, అవసరం, అవకాశం, కారణం, ఇది అంతా ఏ విషయానికైతే మొదలవుతుందో, the world is round, the situation is round, everything will come and end there only. I will never initiate a thing which did not start from love and did not end on love. Which a mistake I made when you said you never had love, I had to stop there. I did not stop. Where it end? On no love only it ended.
First of all
మరి ఎన్నిసార్లు అడగాలి ఒకటే విషయాన్ని?
ఇదేంటి?
ఎన్నిసార్లు అడగాలి?
కాదు కాదు, ఇదేంటి?
ఎన్నిసార్లు అడగాలి ఒకే ఒక విషయాన్ని?
నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదా?
ఓ నాలుగు రోజుల ముందు, దానికి నాలుగు రోజుల ముందు, దానికి నాలుగు రోజుల ముందు ఇదే ఒకటి విషయాన్ని నేను అడగట్లేదా చెప్పు?
ఉమ్. ఆ?
నేనేమంటున్నాను? ఏమి ఇస్తున్నావు నువ్వు ఈ సంబంధాన్ని కాపాడుకోవడానికి? ఏం ఇస్తున్నావు? నీకు ప్రేమ లేనప్పుడు కాదు, నీకు ప్రేమ లేనప్పుడు ఓకే కాదు, నువ్వు నాకు క్లారిటీగా చెప్తావు, నీకు ప్రేమ లేదు, నేను ఎవరిని ప్రేమించను అని చెప్పేసుకొని ఒక ఆడదాన్ని అవమానించుకుంటూ తిరుగుతావు.
ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను. నేను అ- నువ్వు అడిగిన పాయింట్లే చెప్తున్నాను. ఆ. ఈ నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా, అలా కాదు.
నేను నీకు ఒక్కడు కాదు పదిసార్లు చెప్తాను, నా మొహం మీద ఇదంతా మాట్లాడకు.
ఆ.